హలో ఎవ్రీవన్, నేను మీ సతేజ. Welcome back to my channel. ముందుగా అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. మన ఛానల్లో వీడియో పెట్టక చాలా రోజులయ్యింది. కొంచెం ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడం లేట్ అవుతుంది. కానీ కొంచెం టైం పట్టినా సరే కరెక్ట్ కంటెంట్తో కరెక్ట్ టైంలో మీ ముందుకు వచ్చేస్తా. సో ఇంకెందుకు లేట్, లేట్ అవ్వకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను అండ్ నా ఫ్రెండ్స్తో కలిసి khairatabad bada ganesh చూడడానికి అయితే వెళ్ళిపోయాను. నేను ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వినాయక చవితి నవరాత్రి టైంలో khairatabad ganesh ని దర్శనం చేసుకుంటా. మీరు నా ఛానల్ని ఫాలో అయినట్టయితే ప్రీవియస్ ఇయర్స్ సంబంధించిన khairatabad ganesh వ్లాగ్స్ ఉంటాయి. మీకు టైం ఉన్నప్పుడు ఒక్కసారి ఆ వీడియోస్ని చూడండి. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. అప్పుడే నాకు ఒక మోటివేషన్గా ఉంటుంది. khairatabad bada ganesh దర్శనానికి వెళ్ళే వాళ్ళకి ప్రసాద్ ఐమాక్స్ పక్కనే చాలా పెద్ద ప్లేస్లో పార్కింగ్ ప్లేస్ కూడా మనకి గవర్నమెంట్ వాళ్ళు ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. నేను అండ్ నా ఫ్రెండ్స్తో కలిసి ప్రసాద్ ఐమాక్స్ నుంచి ఖైరతాబాద్ బడా గణేష్ని దర్శనం చేసుకుందామని సో మా బైక్స్ అక్కడనే పార్క్ చేసుకొని క్యూ లైన్ నెంబర్ టూలో నుంచి వెళ్ళిపోయినాం. మనకి కమిటీ వాళ్ళు మనం కన్ఫ్యూజ్ అవ్వద్దని సైన్ బోర్డ్స్ కూడా పెట్టినారు. అవి చూసుకుంటూ దర్శనం లైన్ లోకి వెళ్ళిపోయినా. అసలు ఈ ఇయర్ క్యూ లైన్ ప్యాటర్న్ మొత్తం చేంజ్ చేసినారు, మొత్తం బందోబస్తుగా చేసినారు. అండ్ మేము వెళ్ళిన రోజు ఫుల్ రష్ ఉండే, ఇంకేం చేయలేక క్యూ లైన్ లోకి వెళ్ళిపోయినాం. అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మెల్లగా ఆ ఫుల్ రష్ లోనే khairatabad bada ganesh దగ్గరికి వెళ్ళిపోయినాం. ఈ ఇయర్ తో మన ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ స్థాపించి సెవెంటీ వన్ ఇయర్స్ అయింది. ఈ సందర్భంగా మన ఖైరతాబాద్ బడా గణేష్ని సిక్స్టీ నైన్ ఫీట్స్తో మొత్తం మట్టితోనే తయారు చేశారు. ఈ ఇయర్ మనకి శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అవతారంలో మన khairatabad bada ganesh దర్శనం ఇస్తున్నాడు. ఖైరతాబాద్ బడా గణేష్ మొత్తం ఎకో ఫ్రెండ్లీ గణేషే. మెయిన్ మండపంలో పంచసర్పాలతో త్రిముఖ గణపతి అవతారంలో ఎనిమిది హస్తాలతో మన khairatabad ganesh sixty nine ఫీట్స్తో దర్శనం ఇస్తున్నాడు. అండ్ కింద మూషికంని కూడా మనం చూడొచ్చు. అలాగే గణేశుడికి కుడివైపు జగన్నాథ స్వామిని, సుభద్రాదేవిని, ఇంకా బలరామ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. అలాగే గణేశుడికి ఎడమ వైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని కూడా మనం చూడొచ్చు. ఇంకా ఖైరతాబాద్ బడా గణేష్ మెయిన్ మండపానికి కుడివైపు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిని అండ్ ఎడమ వైపు శ్రీ గజ్జలమ్మ దేవుని కూడా దర్శించుకోవచ్చు. అలా ఫుల్ రష్ ఉన్న లైన్లో నుంచే మంచిగా దగ్గర నుండి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాం. అసలు వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా విజిట్ అవ్వాల్సిందే. కానీ దర్శనం మాత్రం మస్త్ అయింది. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత రష్లో కూడా దగ్గర నుంచి దర్శనం అయింది మాకు. khairatabad bada ganesh దగ్గరికి వెళ్ళడానికి మనకి R T C bus facilities, local trains and Hyderabad metro facilities కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో మనం డైరెక్ట్గా ఖైరతాబాద్ కూడా వెళ్ళిపోవచ్చు. Bus, local trains and metro train details description box ping చేస్తా. అవసరం ఉన్న వాళ్ళకి అది చాలా యూజ్ అవుతుంది. సో గైస్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ మీ ఫ్రెండ్స్ మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. జై శ్రీ గణేష.